కనబడుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే చేపల చెరువులో దిగబోతున్నాము. ఎలా ఉన్నదో చూద్దాం రండి ఇంట్రెస్ట్గా. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ 2025 సంవత్సరం కలిసి వస్తుంది, అందరి బతుకులు మారుతాయి అనుకుంటే అందరి బతుకులు తలకిందలు అవ్వబోతున్నాయి. ఓకేనా? అవ్వబోతున్నాయి, అందరి బతుకులు తలకిందలు అవ్వబోతున్నాయి. 2014 రిపీట్. ఇది మన పరిస్థితి. అందుకే చైనా చేపలకు మేతేస్తున్నా. కరోనా చేపలు తెలుసు కదా, కరోనా చేపలు తెలుసు కదా. బెంగళూరులో ఇద్దరు చిన్న పిల్లలకు వచ్చినాయంట. ఆ వైరస్ జాగ్రత్తగా ఉండండి. ఎళ్ళలేదు వైరస్, చెప్తూనే ఉన్నా ప్రతి ఒక్క వీడియోలో, ఎళ్ళలేదు ఫ్రెండ్స్, వైరస్ ఎళ్ళలేదు, ఎళ్ళలేదు, ఎళ్ళలేదు అని. మీరు వెళ్ళింది అనుకుంటున్నారా? అస్సలా 2014 కంటే ఇప్పుడు ఘోరంగా ఉంటుంది మన జీవితాలు. మళ్ళీ చిల్లా చెదురు చితుకు మితుకు అయిపోతుంది మన జీవితాలు, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నారా ప్లీజ్? ఇదిగో రొయ్యల చెరువులో దిగాను. మరి ఏం చేయాలి చెప్పండి? పరిస్థితి అంత దారుణంగా ఉంది. కరోనా వెళ్ళలేదు, వెళ్ళలేదు, వెళ్ళలేదు. ఎవరు చెప్పారు వెళ్ళిందని? Please friends, like and subscribe friends. ఇదిగో ఫ్రెండ్స్, రొయ్యల చెరువులో దిగాను. వైరస్ వెళ్ళింది అనుకున్నారు, వెళ్ళలేదు. అది ఇంకో టైప్లో వచ్చింది. దీనమ్మ ఈ చైనా నా కొడుకులు తింటారు తింటారు అడ్డమైనవి. ఇదిగో ఇలా మనకు వదిలేస్తారు. అర్థమైందా? మనకు వదిలేసి వెళ్ళిపోతారు అనమాట ఈ చైనా నా కొడుకులు. ఏం చేద్దాం ఫ్రెండ్స్? మళ్ళీ జీవితం తిరగబడిపోతుంది అందరిది, గుర్తుపెట్టుకోండి. నేను మీ రాయలసీమ కుర్రోడిని. Like and subscribe friends, please friends. అందుకే చైనా చేపలు మేపుతున్నా కరోనా వైరస్కి, తెలుసా? మంచి ఆహారం తీసుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి, చేపలు తినండి, ముఖ్యంగా రొయ్యలు తినండి.
వైరస్ నుంచి తప్పించుకోవాలంటే ఒక్కటే ఒక మార్గం. ఏదైనా వేడి వేడియే తినండి. వాటర్ వేడిగా తాగండి. ఫుడ్ మంచి ఆహారం తీసుకోండి. చెత్త ఫుడ్లు, ఈ ఫాస్ట్ ఫుడ్లు, బయట ఫుడ్లు తిన్నారనుకో, కసక్ పసక్ అందరు. అర్థమైందా ఫ్రెండ్స్? అందరు పసకే. వైరస్ డేంజర్ వైరస్ ఇంకా బెంగళూరులో వచ్చిందంటే చిన్న పిల్లల కన్నా, 3 నెలల పిల్లలకంట. మరీ దారుణమన్నా. దేవుడు కూడా కసాయివాడైపోయాడు. చూసి చూసి చిన్న పిల్లలకంట. ఇంకా బతికేది లేదు ఇంకా. మళ్ళీ పాత రోజులు. ఇదిగో నేను పడవలో ఎక్కాను. నేను మీ రాయలసీమ కుర్రోడిని. మీరు లైక్ కొట్టి కొద్దిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే, ఈ వీడియో చూస్తున్న వాళ్ళ అందరూ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్లీజ్ అన్న, అందరు జాగ్రత్తగా ఉండండి అన్న. ఇప్పుడు మన ప్రాణాలు మన చేతిలో లేవు, ఆ దేవుడి చేతుల్లో కూడా లేవు. మళ్ళీ వైరస్ వస్తుందంట, మళ్ళీ లాక్డౌనే, అందరి బతుకులు చితుకా బతుకా చిన్న మొత్తం ఫినిష్ అయిపోయినట్టే మన బతుకులు. ఇంకా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వైరస్ వైరస్ ఎందుకన్నా? ఇప్పుడు ఏ ప్రభుత్వం కాపాడుతుంది మనకు? ఏ దేవుడు కాపాడతాడు? కులం కులం కులం, నా కులం, నీది కులం, నాది కులం, నాది ఆ దేవుడు అన్నవాడు ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు వైరస్ వచ్చింది కదా, ఏ దేవుడు కాపాడతాడు చెప్పండి? ఏ నా దేవుడు ఆయన, నా దేవుడు ఈయన, నా కులం అది, నా ఇప్పుడు కులం బతికిస్తుంది నీకు? బతికిస్తాదా? పోనీ దేవుడైనా బతికిస్తాడా? నీకు నమ్మకం ఉందా? దేవుడు బతికిస్తాడా? దేవుడు బతికించేదైతే కరోనా ఈ వైరస్ ఎందుకు రప్పిస్తాడు చెప్పండి? దయచేసి వ్యాక్సిన్ మాత్రం ఎవ్వరు వేసుకోకండి ప్లీజ్. వ్యాక్సిన్ వేసుకునే కొద్దీ హార్ట్ అటాక్ వస్తుందంట. ఆ వైరస్ పుట్టింది చైనాలో కాదు, ఏదో జపాన్ దేశంలో అంట. జపానో ఏదో దేశంలో పుట్టింది, చైనాలో కాదు. దయచేసి మీరు ఇంజెక్షన్ వేయించుకోకండి. కరోనాకి ఇంజెక్షన్ వేయించుకున్నట్టు దీనికి కూడా తొందరపడి ఇంజెక్షన్ వేయించుకోకండి, హార్ట్ అటాక్లు వస్తాయి. ఈ వైరస్ ఎక్కువ చిన్న పిల్లలకి, వృద్ధులకి, వీక్గా ఉంటారు చూడు, వాళ్ళకి మాత్రమే వస్తుంది. కానీ ఫుడ్ మాత్రం మీరు మంచి ఫుడ్ తీసుకోవాలి. మంచి ఫుడ్ తీసుకోలేదా, ఇమ్యూనిటీ పవర్ ఫుడ్, మీ ఫీజులు ఎగిరిపోతాయి, గుర్తుపెట్టుకోండి.
ఏ నీ ఫీజులు ఎగిరిపోవా అని అనుకోవచ్చు. నేను ఊరు బయటున్నా. ఎక్కడ? ఊరును వదిలేసి రొయ్యల చెరువు అనే ఒక రొయ్యల చెరువుల మీద ఉన్నా. రొయ్యల చెరువులే ఊర్లో ఉండవు. అలా బయటున్నా. నాకు వదలకపోవచ్చు. ఎవరికి వదలదు. ఎవరికి చుట్టం కాదు ఆ వైరస్. ఎవరికి బంధువు కాదు. అందరికి శత్రువే. కాటేసి వెళ్ళిపోతుంది. అర్థమైందా? ఏమండి ప్రభుత్వం వారు, ఇప్పుడైనా వెంటనే వాలంటీర్ని పెట్టండి. ఏపీలో ఒక్క ప్రాణం పోయిందంటే మీరు చంపినట్టే. గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. ఎందుకంటే అప్పుడంటే వాలంటీర్లు ఉన్నారు కాబట్టి ప్రతి ఇంటికి పోయి సమస్య తెలుసుకొని మెడిసిన్స్ వాళ్ళకి హెల్ప్ చేసేటోళ్ళు. ఇప్పుడు ఎవడు చేయడు. చచ్చిపోయినా దగ్గరికి ఎవరు వెళ్ళడు. గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క హత్య ప్రభుత్వం హత్యనే జరుగుతుంది ఇప్పుడు. అది దాని కిందనే ముందు జాగ్రత్త తీసుకోకపోతే అది గుర్తుపెట్టుకోవాలండి ఎవరైనా. వాలంటీర్లను తీసేసి చాలా చాలా ఇప్పుడు వస్తుంది వైరస్. ఎవడింటికి ఎవడు వెళ్తాడండి? అధికారి వస్తాడా? ఏ అధికారి, గవర్నమెంట్ అధికారి మన ఇంటికి? ఆ వైరస్ సోకిందంటే ఎవడైనా వస్తాడా చెప్పండి? అదే వాలంటీర్లు ఉంటే వాళ్ళ త్యాగాలు చేసి ఇంటికి వచ్చి బాగోగాలు కనుక్కొని వెళ్ళేటోళ్ళు. వాళ్ళని పీకేశారు. ఇప్పుడు తెలుస్తుంది, ఏపీ మొత్తం అల్లుకోవాలి వైరస్, అప్పుడు తెలుస్తుంది వాలంటీర్ విలువ. అర్థమైందా? ఏ అధికారి అయినా ఇంటి దగ్గర రాకుండా దెంగేయమంటారు చూడు, అప్పుడు వాళ్ళ విలువ తెలుస్తుంది, వాలంటరీ అంటే ఏంటో. అర్థమైంది కదా? అది ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా. వెంటనే ప్రభుత్వం అలర్ట్ కాకపోతే జరగని నష్టం జరిగిపోతుంది. ఎన్ని ప్రాణాలు పోతాయో అది మనకే తెలీదు. బెంగళూరులో ఎంటర్ అయిందంటే ఇంకా మొత్తం ఎంటర్ అయినట్టే. అమెరికా, రష్యా, జపాన్, ఆల్రెడీగా చైనాలో 300 మంది చచ్చిపోయారంట. ఇప్పుడు ఏంటో చెప్పండి పరిస్థితి. వ్యాక్సిన్ కూడా, వ్యాక్సిన్ వేయించుకోకండి. వ్యాక్సిన్ మ్యాక్సిమం ఇంకా వీక్ చేయడానికే వ్యాక్సిన్ చేస్తున్నారంట. ఇంకా చచ్చిపోవాలని మనుషులు. వాళ్ళకే హార్ట్ అటాక్, గుండెపోటు వస్తుంది తెలుసా? అది గుర్తుపెట్టుకోండి. తెలుసా ఫ్రెండ్స్? వైరస్, వైరస్, అంత వైరస్ దెబ్బ. ఈ వైరస్ని ఎవరు ఆపుతారు ఇప్పుడు చెప్పాలి మరి. డైలీ చేపలు తినండి. డైలీ అంటే డైలీ కాదు, వారంలో ఒక్కసారైనా. వారంలో ఒక్కసారైనా ఫిష్, ఇంకా ఫిష్ తినాలి, వేడి వేడి పదార్థాలు ఏమైనా సరే వేడి వేడి తినాలి. వైరస్ నుండి తప్పించుకోవాలంటే వెంటనే చిన్నపిల్లలకు చేరిపోతుంది అది. తెలుసు కదా ఫ్రెండ్స్, వచ్చింది వైరస్.